వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా.
Morning teacher.
Good morning. ఏంటి ఇంత లేటు?
టీచర్, దసరా సెలవులు వస్తుంది కదా టీచర్. అమ్మవారి గుడి దగ్గర అమ్మవారిని పెడతారు కదా టీచర్. పులిహోర, గుగ్గిలు అన్నీ పెడతారు టీచర్. కావాలంటే మీకు కూడా తెచ్చి పెడతా టీచర్.
ఏంటి పుట్టబొడిస్తే అక్షరం ఒక రాదు, మీకు దసరా హాలిడేస్ కావాలా? మీ కోతి బ్యాచ్ అంతా ఏదిరా? వెళ్ళి నిమిషంలో వాళ్ళని తీసుకొచ్చేసి పో. Good morning, good morning. కూర్చోండి. దసరా సెలవులు కదా, హోంవర్క్స్ ఇచ్చింటారు, తీయండి, మొత్తం చెయ్యండి హోంవర్క్స్. ఎందుకు ఏడుస్తారా? ఎందుకు ఏడుస్తున్నారు చెప్పండి, ఎందుకు ఏడుస్తున్నారు? ఆపండి. అరే ఎందుకు ఏడుస్తున్నారు చెప్పండి, ఎందుకు ఏడుస్తున్నారు? ఆపండి.
కొత్త ఏమైనా ఉంటే చెప్పండి టీచర్, ఎప్పుడు హోంవర్క్ అయినా టీచర్.
సరే కూర్చో. ఓకే, మీ నాలెడ్జ్కి సంబంధించిన ఈ చిన్న చిన్న క్వశ్చన్స్ అడుగుతాను. మీ బ్రెయిన్ ఎంత షార్ప్గా ఉందో ఇవాళ టెస్ట్ చేస్తానన్నమాట. ఒకవేళ మీరు సమాధానం కరెక్ట్గా చెప్పారనుకో, మీకు దసరా హాలిడేస్ ఇచ్చేస్తాను. మరి కరెక్ట్గా ఆన్సర్స్ చెప్పాలి. మనీషా లేగో అమ్మ. అందరు వినండి, బ్రిలియంట్ ఆన్సర్ చెప్పింది. పగలు కూడా కనపడే లైట్ ఏమిటమ్మా? థింక్ చేయండి. హా? పగలు కూడా కనపడే లైట్ గ్రానైటా?
అది కూడా కరెక్ట్ కదా సార్.
ఏ, ఆపండి ఆపండి, తప్పురా అది. అబ్బలు చెప్పడం, మీరు చప్పట్లు కొట్టడం. కూర్చో. గింపులు లేకమమ్మా. ఎగ్జామ్ దిద్దని పేపర్ ఏమిటి? చేయండి.
News paper teacher.
చిటికలే.
తప్పది. కూర్చోమ్మా. రాధాకృష్ణ లగోరా. వేలుకు కూడా పెట్టుకోలేదు, ఇంకేంట్రా? Firing teacher. ఇక చాలా లగండి లగండి. యాక్టింగ్ చేయమంటే చేస్తారు. ఏడండి మధ్యలో? ఇప్పుడు చాలా డిఫికల్ట్ క్వశ్చన్ అడుగుతున్నాను, జాగ్రత్తగా ఆలోచించి సమాధానం చెప్పు. అందరూ భయపడే బడేంట్రా? చేతబడే.
షేడ్స్ ఉన్నాయరా నీలో.
అయ్యో కూర్చో, అయ్యా కూర్చో, చాటు పడను, కూర్చో కూర్చో. నువ్వు నన్నే భయపడిచ్చేస్తున్నారు కదరా. అమ్మ మనీషా లేవు అమ్మ. బంగారం చెట్టుకి పువ్వు పూయాలంటే ఏం చెయ్యాలమ్మా?
బంగారం చాలా మంది అడుగుతున్నారు నీ బంగారం ఎవరని. ఏమని సమాధానం చెప్పను? నువ్వు దూరమైన చెప్పనా, లేక నువ్వు నా దగ్గర నుండి చెప్పనా? ఒకటి చెప్పనా, చెట్టుకి నీరు పోస్తేనే పువ్వు ఎరుబూస్తుంది, కానీ నా ప్రేమకి నువ్వు ప్రేమను పంచితేనే కదా నా మనసులో బాధ నీకు అర్థమవుతుంది. ఛీ, పోరా.
నిన్ని బంగారాన్ని కాదమ్మా, నీ టీచర్ని. పృథ్వీ, నీ మ్యాథ్స్ బుక్ ఏది?
మ్యాథ్స్ ఆత్మహత్య చేసుకుంది మేడం.
ఎందుకమ్మా?
దాని ఉన్న ప్రాబ్లమ్సే మేడం.
ఏంటి బాబు అన్న?
దాని ఉన్న ప్రాబ్లమ్సే మేడం.
అట్లుంటది మనతో.
ఏ ఆపండి, ఎందుకు అడుగుతున్నారు? అరే ఎందుకు అడుగుతున్నారా?
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
ఇప్పుడు లేవు. సతీ సావిత్రి కథలో నువ్వు తెలుసుకున్నదేమిటి?
భార్య నుండి భర్తను ఆ యముడు కూడా కాపాడలేడు టీచర్.
ఏంటి బాబు అన్న? ఇంకోసారి అన్న.
కూర్చో అమ్మా. విద్యార్థులు తెలుసుకుందా ఇందులో? లేవు. టేబుల్స్ చెప్పమ్మా.
Dining table, dressing table, TV table.
నేను అడిగింది ఆ టేబుల్స్ కాదమ్మా. 2 1 జా 2, 2 2 జా 4 అయ్యమ్మా.
అవి నాకు రావు టీచర్.
కూర్చో.
ఇప్పుడు లీలా తన బాడీ పార్ట్ లో ఏవేవి ఎట్లా ఉపయోగపడతాయో చెప్తాడు. లెగు లీలా. అరే తలెందుకురా?
తాకలు పెట్టుకుంటాయి టీచర్.
తల తాకెట్టు పెట్టుకుంటానుకా? సరే, గడ్డం ఎందుకు?
టీచర్ వాళ్ళు ఒక్కరోజు సెలవు నెత్తిన పెట్టుకుంటాయి టీచర్.
అయితే పొట్టెందుకురా?
గిరగిర తిప్పుతాయి టీచర్.
మరి నడువెందుకు?
ఎక్సైటెడ్ టీచర్.
ఈపెందుకు?
రండి రా ఇప్పుడు ముగిస్తాయి టీచర్.
సరే, చెంపెందుకురా?
చిన్న అనిపిస్తాయి టీచర్.
అమ్మో, నిన్న నీకు తప్పు చేసా ఇలా. సరే ఒక నిమిషం ఉండరా. టోటల్ బాడీ ఎందుకురా మరి?
టోటల్ బాడీ నిద్రించలేదు.
ఏయ్, ప్రపంచంలో నీ అంత నికృష్టుడు కూడా ఉండడురా.
పడుకోవడానికి వచ్చావా ఎట్టోస్కి? వినయ్ లెగువమ్మా. ఇంటికి పెట్టుకోలేని గేట్ ఏమిటి?
Intergate teacher.
అవాకు అయ్యారా.
ఇంటికి పెట్టుకోలేని గేట్ ఇంట్రా గేటా? ఇంటికి పెట్టుకోలేని ఇంట్రా. డింపుల్ లేకు. మెత్తగా పోయని రోజాలేంటి?
శిరోజాలు టీచర్.
మెత్తగా పోయని రోజాలు సిరోజాలా? రోజాలంట సిరోజాలు. అరే బండి నువ్వు లాగరా. తాజ్ మహల్ ఎక్కడుండిద్దిరా? భూమి మీద.
అది కూడా కరెక్ట్ కదా సార్.
తాజ్ మహల్ భూమి మీద ఉండిద్దా? ఇంకా ఆకాశంలో ఉండిద్దేమోరా. మౌనికా లేగు. తినలేని కాయ ఏమిటి?
Left teacher.
లెంపకాయ. లేగు అమ్మా. వాహనానికి ఉన్న టైర్లు ఏంటి?
సెటర్లు.
చిటికలే.
వాహనానికి ఉన్న టైర్ సటైర్లా? ఇంకోసారి సటైర్లు అంటే నిన్ను రిటైర్ చేసేస్తా. కూర్చో. లేగు అమ్మా. కోడి వేడి నీళ్ళు తాగితే ఏమైద్ది?
ఉడకబెట్టిన గుడ్డు పెట్టి టీచర్, హాయిగా తినొచ్చు టీచర్.
ఉడకబెట్టిన గుడ్డు పెట్టిద్దా? నీకెప్పుడు తిండి ధ్యాస. కూర్చో. అరే లెగోరా. మనము వేసుకోలేని గొడుగేంట్రా?
పుట్టకూడదు టీచర్.
పుట్ట గొడుగా? ఆ గొడుగు ఇంతే ఉంటుంది కదరా. కూర్చో. డబ్బులు లేని బ్యాంక్ ఏంట్రా?
Blood bank teacher.
అట్లుంటది మనతో.
బ్లడ్ బ్యాంకా? కూర్చో. అందులో డబ్బులు ఉండవురా, రక్తం రా ఉండేది. చారలు లేని జీబ్రా ఏంటి?
ఆల్జీబ్రా.
ఆ జీబ్రానా? కూర్చో. చారలు జీబ్రా, ఆ జీబ్రా.
సగోరా. కొట్టకుండా తగిలే దెబ్బ ఏంట్రా? కొట్టకుండా తగిలే దెబ్బ గొడ దెబ్బ. తాగలేని పాలేంటి?
పాపాలు టీచర్.
మాటరాని మౌనమిది.
తాగలేని పాలు పాపాలా? పూజకు పనికిరాని పత్రేంట్రా?
ఆసుపత్రి.
ఆస్పత్రా? కూర్చో అయ్యా. ఆడలేని బ్యాట్ ఏంట్రా?
Ground bat teacher.
Ground bat ఆడలేమా? కూర్చో. కూరల్లో పనికిరాని కారం ఏంట్రా?
ఆకారం.
కూరల్లో పనికిరాని కారం ఆకారమా? కూర్చో అయ్యా. ఎంత విసిరినా చేతిలో ఉండే కర్ర ఏంట్రా?
విసిరి కర్ర టీచర్.
కూర్చో అయ్యా. అన్నం తినకపోతే ఏమవుతుందమ్మా?
మిగిలిపోతుంది టీచర్.
చిటికలే.
అన్నం తినకపోతే మిగిలిపోతుందా? కూర్చో అమ్మా. మీకు దసరా సెలవులు కావాలా? ఒక్కళ్ళైనా కరెక్ట్ గా సమాధానం చెప్పారా? కాబట్టి అక్షరం ఒక రాదు. మీకు దసరా సెలవులు కావాలా? మీరు ఎంత చేసినా నేను దసరా సెలవు మాత్రం ఇవ్వను. దసరా సెలవులు క్యాన్సిల్. మీరు ఎంత ఏడ్చి గీ పెట్టినా నేను దసరా సెలవులు ఇవ్వను. తీసి మీ వర్క్ చేసుకుంటారా లేదా? లేకుంటే ఇక అయిపోయింది. ఇక రెడీ అయ్యి సాయంత్రం మంచిగా ట్యూషన్కి వచ్చేసేయండి. ఒకవేళ ఎవరైనా సెలవులు పెట్టారా 1000 గుంజీలు తీపిస్తా. తర్వాత వచ్చింది అట్లా ఉండాలి.